అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం గోంగూర చికెన్ని టేస్టీగా అండ్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను చేసే ప్రాసెస్లో ఒకసారి గోంగూర చికెన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకునే విధానం కూడా చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ గోంగూర చికెన్ కోసం నేనైతే ఇక్కడ పావు కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్లో కొద్దిగా ఉప్పు, పసుపు పొడి వేసి బాగా వాష్ చేసి క్లీన్ చేసి తీసుకున్నాను. చికెన్ని క్లీన్ చేసుకున్న తరువాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ దాకా కారపొడి, కొద్దిగా పసుపు పొడి, ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. తరువాత ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకొని కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకోండి. స్పూన్తో కాకుండా ఇలాగ చేత్తో బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలాలంతా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక గంట పాటు దీన్ని మ్యారినేట్ చేసుకోండి. ఇలా ఒక గంట పాటు మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ పీసెస్కి ఉప్పు, కారం బాగా పట్టి తినేటప్పుడు బాగా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ పావు కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద సైజ్ గోంగూర కట్టనైతే తీసుకున్నాను. గోంగూరని మరీ ఎక్కువగా వేసుకుంటే పులుపు ఎక్కువ అవుతుంది, అందుకనేసి నేను తీసుకున్న పావు కేజీ చికెన్కి ఈ గోంగూర అయితే కరెక్ట్గా సరిపోతుంది. కాడలు లేకుండా ఈ విధంగా గోంగూరని వలుచుకొని వాష్ చేసుకుని అయితే తీసుకున్నాను. ఈ గోంగూరలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి మరీ ఎక్కువగా పట్టదు, కొద్దిగా వేసుకోండి. తరువాత ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఒక చిన్న సైజ్ టమోటాని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని తరువాత మనమైతే ఇందులోకి కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో కారపొడి వేసాము. ఈ గోంగూరకి ఎంత పడుతుందో అంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అందుకనేసి నేను నాలుగు పచ్చిమిరపకాయలనైతే యాడ్ చేస్తున్నాను. తరువాత కొద్దిగా కొత్తిమీర, పుదీనానైతే యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని అస్సలు స్కిప్ చేయకండి, వీటి వల్ల గోంగూర చికెన్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకొని కొద్దిగా పసుపు పొడిని వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ని అయితే వేసుకొని గోంగూరనైతే ఉడికించుకోండి. గోంగూరలో నుంచి మనకి వాటర్ వస్తుంది కాబట్టి మనం వేసుకున్న ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోండి. ఇక్కడ నాకు గోంగూర అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా గోంగూర ఉడికిన తరువాత దీన్ని డైరెక్ట్గా మనం చికెన్లో వేసుకుంటే టేస్ట్ బాగుండదు, అందుకనేసి పప్పు గుత్తితో ఇలాగా మెత్తగా దీన్ని ఇనుముకోండి. మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, అలా ఉన్నా కూడా బాగుండదు. అందుకనేసి మీరు కూడా పప్పు గుత్తితో ఇలాగా ఇనుముకోండి. ఇలా గోంగూర కర్రీని రెడీ చేసుకున్న తరువాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకుని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకున్న తరువాత దాల్చిన చెక్క, లవంగపు మొగ్గల్ని వేసుకోండి.
ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఇలాగ ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఒక మీడియం సైజ్ టమోటాని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమోటా ముక్కలు మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకోండి. టమోటా ముక్కలు కాస్త మగ్గిన తరువాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసేసుకోండి. ఇలా మనం ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ పీసెస్కి ఉప్పు కారం అంతా బాగా పట్టి తినేటప్పుడు బాగా టేస్టీగా టెండర్గా ఉంటాయి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పేస్ట్ని వేసుకొని ఈ మసాలాలో ఉండే పచ్చి వాసన పోయేలాగా రెండు నిమిషాల పాటు దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు ఏదైనా తక్కువైతే సరిచేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లు ఉప్పు వేసి కలిపి పెట్టాము. నాకు ఇక్కడైతే కాస్త ఉప్పు తక్కువగా ఉంది, అందుకనేసి కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఉడికేంత వరకు దీన్ని ఉడికించుకోండి. చికెన్ ఉడికిందా లేదా అనేసి ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇక్కడైతే నాకు చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా చికెన్ ఉడికిన తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూర కర్రీని అయితే ఈ చికెన్లోకి యాడ్ చేసేసుకోండి. ఇలా గోంగూరని వేసేసిన తరువాత గరిటెతో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం వేసుకున్న ఈ గోంగూర కర్రీ అనేది చికెన్ పీసెస్కి బాగా పట్టాలి, ఆ విధంగా బాగా కలుపుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలో దాన్ని బట్టి అయితే మీరు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఏమీ వాటర్ని యాడ్ చేయట్లేదండి. గోంగూర చికెన్ ఈ విధంగా మనకి కాస్త తిక్కుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి వాటర్ని అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోండి. ఎందుకంటే మనం వేసుకున్న గోంగూర కర్రీ అనేది చికెన్కి పట్టాలి, అందుకనేసి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.